Please do subscribe to Prajabheri News Channel.
ఎంతో అద్భుతంగా యాభై ఒక్క రోజుల పాటు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఒక విప్లవం, ఒక చారిత్రాత్మకమైన విప్లవం. వాస్తవంగా యాభై ఒక్క రోజుల పాటు మరి యాభై ఒక్క గృహాలు, యాభై ఒక్క మాస్టర్లు, యాభై ఒక్క రోజులు మరి ఏదైతే పత్రీజీ ధ్యాన యజ్ఞం అని చెప్పేసి ఇంటింటికి ధ్యానం, గడప గడపకు ధ్యానం, ఇల్లాలి ధ్యానం, ఇంటికి వెలుగు అనే ఒక కాన్సెప్ట్తోని మనకు తెలిసినటువంటి ధ్యానాన్ని, మనకు తెలిసినటువంటి ఆత్మజ్ఞానాన్ని పది మందికి పంచాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తే, ఒకరోజు మిట్టా మనోహర్ గారు, సీనియర్ మాస్టర్ గారు నిజామాబాద్ జిల్లాకు వస్తామంటే దాదాపు గ్రామాలలో ఒక పది క్లాసులు అరేంజ్ చేసినాం. మరి ఒకరోజు సాయంత్రం రజనీ మేడం గారికి ఫోన్ చేయగానే నిజామాబాద్ గీతా భవన్లో మరి దయానంద్ సార్ గారు, సాయిబాబా సారు, రజనీ మేడం గారు అక్కడ క్లాస్ అరేంజ్ చేసిర్రు. క్లాస్ అంతా అయిపోయింది. సాయంత్రం వెళ్ళే ముందు మరి మేడం మరి నిజామాబాద్లో కూడా మరి నలభై ఒక్క రోజులు నలభై ఒక్క గృహాలు మరి కార్యక్రమం పెడితే బాగుంటుంది, మరి చాలామంది మాస్టర్లు ఉన్నారు అని చెప్పిన వెంటనే మరి మేడం గారు బాధ్యత తీసుకొని ఇంత చక్కని కార్యక్రమంకు మనం ఇలా రూపకల్పన చేసి చూస్తూ చూస్తుండగానే యాభై ఒక్క రోజులు యాభై ఒక్క నిమిషాల మాదిరిగా గడిచిపోయినాయి. మరి ఇంత చక్కని కార్యక్రమాన్ని నిర్వహించిన మీ అందరికీ మరి నిజామాబాద్లో మరి కళావతి మేడం గారు, అరుణ్ బాబు సార్ గారికి కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా. మరి వారి ఇంట్లో మరి ఒక సప్తాన్ని ఏర్పాటు చేసి నన్ను కూడా ఒకరోజు జ్ఞానదాతగా ఆహ్వానిస్తే నేను వెళ్ళిన. ఆ రోజంతా చాలామంది కొత్తోళ్ళు, చాలామంది కొత్త వాళ్ళు వాళ్ళ ఇంట్లో కూర్చొని అద్భుతంగా ధ్యానం చేస్తూ ఉన్నారు. ఒక ముప్పై నిమిషాలు గమనించిన, అంటే కొత్త ధ్యానంలోకి వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఆలోచనలు వస్తూ ఉంటాయి, కదులుతూ ఉంటారు. అటువంటి ఏం జరగకుండా ప్రశాంతంగా ఆ ఇల్లే ఒక నందనవనం. అంటే యద్భావం తద్భవతని బట్టి అనలే, మనం ఎట్లా భావిస్తే అట్లా. అందుకోసం మరి ఆ మేడం వారు చాలా అద్భుతంగా అప్పుడు సప్త పెడితే లక్ష్మణ్ సార్ వచ్చిండు, మరి ఇది ఏడు రోజులకి దీన్ని ఆపకుండా ఇంకా కంటిన్యూ చేయండి అని చెప్పంగానే వాళ్ళు కూడా కంటిన్యూ చేశారు. మరి ఇంత చక్కని ధ్యానాన్ని, ఆత్మజ్ఞానాన్ని అందించిన పితామహ పత్రిజీ గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం ధన్యవాదాలు తెలియపరచాలా. మరి పిఎస్ఎస్ఎం సొసైటీని వ్యవస్థాపకులు వారు, మరి వారు నిజామాబాద్ జిల్లా బోధన్ శక్కర్ నగర్లో జన్మించి ప్రపంచం మొత్తం తెలుసు గురువు గారు, కానీ నిజామాబాద్ వాళ్ళకు మనకు తెలియదు. నేను ఈ పిరమిడ్ సొసైటీలోకి రాకముందు నాకే తెలియదు పత్రి సార్ అంటే.
ఒక ముఖ్యమంత్రి తెలుసు, ఒక ప్రధానమంత్రి తెలుసు, ఒక రాష్ట్రపతి తెలుసు, ఒక ప్రముఖ రాజకీయ నాయకుడు తెలుసు, ఒక ప్రముఖ క్రిమినల్ తెలుసు. కానీ ఇంత మంచి ధ్యానం ఆత్మజ్ఞానం అందించిన పత్రిసారు మనకు తెలియదు. మరి పత్రిసారు మనం ఇంటింటికి తెలియాలా, గడప గడపకు తెలియాలా. ఈ శ్వాస మీద ధ్యాస, ఎలాంటి ఖర్చు లేదు, ఎలాంటి నష్టం లేదు. స్థిర సుఖ ఆసనంలో కూర్చొని శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేయమని చెప్పినటువంటి ఈ పత్రిసారిని మనం ఇంటింటికి తీసుకుపోవాలా, ఈ ధ్యానాన్ని మనం ఇంటింటికి తీసుకుపోవాలన్న ఒక మంచి ఆలోచనతోని మరి పత్రిసారి నడిపిస్తున్నాడు మనందరినీ. మరి ఈ ఆలోచనతోని ఏ కార్యక్రమం చేసినా కానీ ఫస్ట్ మనం ఆచరించాల, మనం ఆచరించి మనం చెప్పాలా. ఈ పిరమిడ్ సొసైటీలకు నేను ఇరవై ఇరవై సంవత్సరంలో వచ్చిన, ట్వంటీ ట్వంటీ సాయికృష్ణారెడ్డి నా పేరు, నందిపేట, నేను అడ్వకేట్ను. ట్వంటీ ట్వంటీ సంవత్సరంలో నేను ధ్యానంలోకి వచ్చిన తర్వాత పత్రిసారి తెలియదు. అప్పుడు పిరమిడ్ సొసైటీలోనే ఉన్నాం కానీ పత్రిసారి తెలియదు. ఎప్పటిదాకా తెలియదు, ఏడాది దాకా తెలియదు, చెప్పలే. నేనే బాసును, నాదే ఈనాలా, నేను చెప్పిందే వేయాలి ఉండే అప్పుడు. పత్రిసార్ అంటే తెలియదు, పత్రిసార్ గురించి చెప్పలే. పిరమిడ్లో చెప్పిండ్రు, శ్వాస మీద ధ్యాస చెప్పారు, కానీ పత్రిసారి చెప్పలే. ఆ పత్రిసార్ గురించి చెప్తే నేను తగ్గిపోతానేమనేటువంటి పరిస్థితులు అప్పుడు. ఎవరైతే అప్పుడు ఆర్గనైజ్ చేస్తుర్రో ఆయన గొప్పతనం గురించి చెప్తే నా గొప్పతనం ఎక్కడ తగ్గిపోతుందని పత్రిసార్ గురించి కానీ, కడతాల గురించి కానీ, ఈ బోధన శక్తి స్థల గురించి కానీ తెలియదు. సరే, ఆయన చెప్పింది విన్నాం, శ్వాస మీద ధ్యాస పెట్టినాం, ధ్యానం చేసినాం. కొద్ది రోజులు, ఒక నెల రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజులు కాగానే మరి ఇంత మంచి పిరమిడు, ఇంత మంచి ధ్యానము నేను కూడా మా ఇంటి వద్ద నిర్మించాలని చెప్పేసి అంతకుముందే మేము ఏం చేసినామంటే, మాది పాత ఇల్లు, ఒక వంద ముప్పై సంవత్సరాల ఇల్లమ్మ మాది, పాతది, పెద్ద పురాతన గడి, నూట ముప్పై సంవత్సరాలు. ఇక మా నాయన అపురూపంగా ఉంచుకున్నాడు ఆ ఇల్లు. నేను ఉన్న రోజులు ఇల్లు ఇంతే ఉండాలా, డిస్మెంటల్ చేస్తే ఏడుకొండల స్వామి లెక్క ఏడు దర్వాజాలు, ఒక వంద వంద యాభై మంది వచ్చినా బ్రహ్మాండంగా ఉండేటటువంటి ఒక ఎకరంలా రెండు ఎకరాల విస్తీర్ణం అయితే ఒక ఎకరం ఇల్లు, ఒక ఎకరం ఖాళీ ప్రదేశం. డిస్మెంటల్ చేసి కొత్తది కడదామంటే అద్దన్నాడు. పక్కకు భూమి పూజ చేసినాం, కొత్త ఇల్లు కడదామని. ఇక భూమి పూజ చేసినాం కానీ ఇల్లు ఇంటికి బలం వస్తలేదు, పైసలు అన్నీ ఉన్నాయి కానీ బలం వస్తలేదు. ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానంలోకి వచ్చిన తర్వాత నాకు మరి ఇక్కడ పిరమిడ్ కడదామని అనుకున్నాం. ఇక pyramid eighteen by eighteen pyramid కట్టినాం. మరి కడతాల కింగ్ చాంబర్ ఉన్నది, మన దగ్గర ఎందుకు ఉన్నది, దాన్ని కింగ్ చాంబర్ పెట్టినాము, ఒక రూమ్ పెట్టినాము, హాల్ పెట్టినాము, డైనింగ్ హాలు, కిచెను, ఇప్పుడు ఒక మూడంతస్తుల బిల్డింగు, ఇదంతా ఒక ధ్యాన ఆశ్రమాన్ని ఏర్పాటు చేసినాం ఆడ. ఈ విధంగా చేస్తున్నటువంటి క్రమంలో వీళ్ళందరికీ ధ్యాన ప్రచారం చేసినాం. రోజు ఒక యాభై మంది వంద మంది మరి మాస్టర్లు రజనీ మేడం గారు, గీతాంజలి వీళ్ళందరూ వచ్చారు. చాలామంది ఆల్మోస్ట్ క్లాసులు చెప్పగలిగి. అంటే మనం ఏంటంటే ఎక్స్పెరిమెంట్ ఫస్ట్ మనం చేయాలి, మనం చేసి సక్సెస్ అయిన తర్వాత ఇతరులకు చెప్పాలా. మరి అద్భుతమైనటువంటి ధ్యానం చాలా బాగుందని చెప్పేసి అందరికీ ధ్యానం తెలియని నందిపేటలో ధ్యాన ప్రచారం చేసి దాదాపు ఒక ఐదు వందల మంది మాస్టర్లు తయారైనారు అన్నమాట. ఒక ప్రోగ్రాం చేస్తే ఒక ఐదు వందల మంది, ఒక బస్సు పెడితే యాభై వంద మంది ఎక్కే పరిస్థితికి ఈ విధంగా శ్వాస మీద ధ్యాస గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళు కూడా ప్రతిరోజు ధ్యానం చేస్తూ అమావాస్య పౌర్ణమి ఈ విధంగా ధ్యాన ప్రచారం, ధ్యానం, పిరమిడ్ శక్తి అద్భుతంగా సాగిపోతున్నది. ఆ తర్వాత తర్వాత ఇంత పెద్ద సొసైటీ ఉన్నది, ఇంతమంది ఉన్నారని తెలియదు అప్పుడు. ఆర్మూరు ఉన్న వాళ్ళకి నిజామాబాద్ వాళ్ళు తెలియదు, నిజామాబాద్ ఉన్న వాళ్ళకి ఆర్మూర్లో తెలియదు. అక్కడ దుకాణం అటే, ఇక్కడ దుకాణం ఇటే, అక్కడ డీలర్షిప్ అటే, ఇక్కడ డీలర్షిప్ ఇటే, ఆ పరిస్థితి అప్పుడు. తర్వాత ఈ సొసైటీలోకి ఎంటర్ అయిన తర్వాత ఇంత పెద్ద సొసైటీ ఉన్నది, మరొక గురువు గారు ఉన్నారు, కడతాల ధ్యాన మందిరం ఉన్నది, పత్రిజీ జన్మస్థల బోధన ఉన్నదని చెప్పేసి అప్పుడు తెలుసుకున్నాం. చాలా రోజుల తర్వాత తెలుసుకున్న తర్వాత ఈ పిరమిడ్ సొసైటీని ఇంకా విస్తరింపజేయాలా, మనమందరం ఒక వేదిక మీదకి రావాలా, మనమందరం కష్టపడి పనిచేయాలా. ఈ సొసైటీ అంటే నిస్వార్థమైనటువంటి సొసైటీ, ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఒక్క రూపాయి తీసుకోకుండా నిస్వార్థంగా ఈ ప్రపంచంలో ఎవరైనా పనిచేస్తున్నారంటే పిరమిడ్ మాస్టర్లు. ఒక లాభాపేక్ష లేకుండా నిస్వార్థంగా మనకు తెలిసినటువంటి ధ్యానాన్ని జ్ఞానాన్ని పది మందికి పంచాలని. ఏ సొసైటీ చూసినా వ్యాపారం, ఏ సొసైటీ చూసినా లాభం, కానీ ఈ సొసైటీలో మాత్రం ఇంత అద్భుతంగా చేస్తున్నటువంటి ఈ సొసైటీలో పత్రి సార్ పరిచయం అవడం, వారు మనకు సత్యాన్ని చెప్పడం. పత్రి సార్ అనే వ్యక్తి మామూలు వ్యక్తి కాదమ్మా, అక్షర సత్యం నేను చెప్తున్నా. నేను రోజు పద్దెనిమిది గంటలు పనిచేస్తే కేవలం మూడు గంటలు మాత్రమే నిద్రపోతా. రోజు పదకొండు పన్నెండు గంటలకు వండుకుంటా, మూడు అయిందంటే తెలుగు అవుతుంది. మూడు నుంచి ఆరు దాకా ధ్యానం, కేవలం మూడు గంటలే. నా జీవితం అంతా ఏంటంటే ప్రణాళికలు రూపొందించాలా, అద్భు అద్భుతాలు సృష్టించాలా. ఇంకొకళ్ళు చేసింది మనం చెయ్యొద్దు. మానవ జీవితం అంటే ఏంటంటే అనంతమైనటువంటి శక్తి మనలోనే ఉన్నది, దాన్ని బయటకు తీస్తలేం మనం, మన బుర్రకు పని పెడతలేం. ఎప్పుడు బుర్రకు పని పెడుతూ ఉండాలా, ఏదో ఒకటి చేస్తూ ఉండాలా, మనం బిజీ ఉండాలమ్మా. ఎప్పుడు కూడా పక్కుల గురించి, వీళ్ళ గురించి, వాళ్ళ గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం మనకు లేదు, ఆ సమయం మనకు లేదు. ఇరవై నాలుగు గంటలు మనం ఏం చేయాలా, ఏం చేయాలా, ఏం చేయాలా. ఈ సొసైటీలోకి వచ్చిన తర్వాత ఏం చేసినామమ్మా, ఫస్ట్ ముప్పై రోజులు ముప్పై గ్రామాలు పెట్టినాం, అద్భుతంగా సక్సెస్ అయినాం. గురువుగారి జన్మదిన వేడుకలు నవంబర్ పదకొండు అయితే నవంబర్ ఒకటి నుంచి నవంబర్ పదకొండు దాకా పదకొండు మండలాల్లో గురువుగారి జన్మదిన వేడుకలు జరిపినాం. ఇంత మంచి ధ్యానాన్ని ఇచ్చినటువంటి గురువు వేడుకలను పండుగ వాతావరణంలో మనం జరుపుకున్నాం. ఇంకా విస్తృతపరచాల. నూట ఎనిమిది రోజులు నూట ఎనిమిది గ్రామాలు పెట్టి ఒక్క వంద ఎనిమిది గ్రామాల్లో ఈ ధ్యానాన్ని మనం ముందర తీసుకుపోయినాం. ఒకరోజు ఏమైంది, పదకొండున్నర అయింది, పండుకున్నా. పత్తి సార్ వచ్చి నా బాధ్యత నా కర్తవ్యం, నా బాధ్యత నా కర్తవ్యం అంటున్నాడు. అరే ఇదేంద్ర నాయన, ఏమో బాధ్యత కర్తవ్యం అని లేచి ధ్యానంలో కూర్చున్నా.
నా ఊరు నా బాధ్యత, నా ఊరు నా బాధ్యత మెసేజ్. నా ఊరంటే నా ఒక్కరిదే అయిపోతుంది. మళ్ళా కూర్చున్నా, మా ఊరు మా బాధ్యత అంటే మేమంటే మేమే అయిపోతాం. మళ్ళా కూర్చున్నా, మన ఊరు మన బాధ్యత, మన పల్లె మన కర్తవ్యం. వెంటనే పదకొండున్నర పన్నెండు అవుతున్నది. నాగంపేట శ్రీనివాస్ మాస్టర్కు ఫోన్ చేసిన, అర్జెంట్ ఫ్లయర్ తయారయ్యి రేపటి నుంచి నందిపేట అభయాంజనేయ పిరమిడ్ ప్రారంభం. నలభై ఒక్క రోజులు, నలభై ఒక్క గృహాలు, నలభై ఒక్క మాస్టర్లు. ఇంటింటికి మనం ధ్యానాన్ని తెలియపరచాలి. ఇప్పుడు ఏడు రోజులు సప్త ఒకటే దగ్గర పెట్టుకుంటే ఏడు రోజులు మనం ఏం చేయాలి? అమ్మ రండి ధ్యానం చేయండి, ధ్యానం చేయండి చెప్పాలి. ఈ నలభై ఒక్క రోజు నలభై ఒక్క ఇళ్ళల్లో పెడితే ఏమవుతుందంటే వాళ్ళ మీదనే బాధ్యత ఉంటుంది. ఒక పండుగ వాతావరణంలో ఈరోజు మా ఇంట్లో ధ్యానం ఉంది, మీరందరు రండి, ఈ ధ్యానాన్ని తెలుసుకోండి, ధ్యానం చేయండి. రోజు యాభై, అరవై, డెబ్బై, ఎనభై, వంద, వంద ఇరవై, వంద ముప్పై దాకా పోయినరమ్మ. ప్రతిరోజు అల్పాహారాన్ని అందజేసిర్రు. ఆ విధంగా నందిపేటలో స్టార్ట్ చేస్తే పదిహేను గ్రామాలలో పెట్టినాం మనం. నందిపేటలో పెట్టినాం, నాగంపేటలో పెట్టినాం, చాకిరియాల్లో పెట్టినాం, జీజీ నడుగుడ, వెల్మలు, ఇసపల్లి, గగ్గుపల్లి, నూత్పల్లి, అన్నారం, మదన్పల్లి, నిజామాబాదు, కుర్నపల్లిలో ఇప్పటికి కూడా పదో సప్త. ఇట్లా ఈ విధంగా ఇన్ని గ్రామాలలో మనం తెలుసుకుంటూ పోతున్నాం. ఆ రోజు సడన్లీగా నిజామాబాద్లో క్లాస్ పెట్టడం, మేడం గారికి చెప్పడం, ఈరోజు ఇంత చక్కని అద్భుతమైనటువంటి ఫలితాలను మనం తీసుకున్నాం. అంటే మన ఉద్దేశం ఏంటంటే మన మాస్టర్లం అందరం కూడా ఒక వేదిక మీదకి వచ్చి ఈ సొసైటీని ఇంకా బలం చేయాలి. ఒక్కళ్ళు ఉంటే, ఇద్దరు ఉంటే, యాభై ఉంటే, ఇలా వంద మంది సెంచరీ. నిజామాబాద్ జిల్లా పత్రిజీ గారు జన్మించిన జిల్లా, బోధన్ శక్తి స్థల్ అద్భుతమైనటువంటి ప్రాంతం. నేను శక్తి స్థల్ పత్రిజీ జన్మస్థల్ పోయినప్పుడు నేను బాధపడ్డామా. ఎందుకు బాధపడ్డా అంటే బంజ వీరప్ప గారు నన్ను తీసుకుపోయారు అడిగి. పోయేసరికంటే తాళాలు వేసిర్రు. అద్భుతమైన ధ్యాన మందిరం ఉన్నది, మంచి గార్డెన్ ఉన్నది, వంద మంది పోయినా మెడిటేషన్ చేసుకునే సౌకర్యం ఉన్నది. మరి మన మాస్టర్లు లక్ష్మారెడ్డి సారు, రాజు మాస్టర్లు అందరు కష్టపడి అంతా ఆ బిల్డింగ్ అంతా మాడిఫై చేయించారు, తాళం వేసి పెట్టిర్రు. అరే మామూలు వ్యక్తిని నేను నా ఇంటి దగ్గర ధ్యానం చేస్తే ధ్యాన మందిరం కడితే యాభై నుంచి వంద మంది వచ్చి ధ్యాన మందిరం ఇరవై ఇరవై సంవత్సరంలో కడితే ఇవాళ దాకా ప్రతిరోజు నిరంతర ధ్యానం, అమావాస్య పౌర్ణమి కంపల్సరీ ధ్యానం. మామూలు వ్యక్తిని అయినటువంటి నా ఇంటి దగ్గర ఇంత మంచి ధ్యానం జరిగితే గురువుగారి ఇల్లు తాళం వేసి పెడితే నేను బాధపడ్డా. అప్పుడు ఏం చేసినాం, అప్పుడు సిద్ధులగుట్ట మీద తొమ్మిది వారాలు పెడితే తొమ్మిది వారాలు అయిన తర్వాత పదో వారం ఆన్నే పెట్టి ఒక ఐదు వందల వెయ్యి మందితో అద్భుతంగా చేసి పత్రి మేడం గారికి, పరిణిత మేడం గారికి, విజయభాస్కర్ రెడ్డి సార్కి చెప్పి, సార్ ఇదంతా గురువుగారి ఇల్లు నడవాలా, ప్రపంచం మొత్తము ధ్యానం వైపు వస్తే మన జన్మస్థల తాళాలు వేసి పెడుతుంది సార్, ఇదంతా ట్రస్ట్ చేంజ్ చేయండి, ఆర్గనైజేషన్ చేంజ్ చేయండి అని చెప్పేసి వాళ్ళందరికీ చెప్తే కొంచెం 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 ఇవాళ గురువుగారి ఇల్లు మూడు పువ్వులు ఆరు కాయలుగా గొప్ప జరుగుతుంది. ఇటువంటి క్రమంలో పత్రిసారి మనం చేస్తున్న కార్యక్రమాల్ని కడతాలు పిలిపించి మరి సిద్ధేశ్వర పిరమిడ్ నిర్మించండి, సిద్ధులగుట్ట మీద నిర్మించండి అని చెప్పిండు. మరి సిద్ధులగుట్ట గొప్ప క్షేత్రం, మరి అక్కడ మన పిరమిడ్కు ప్లేస్ ఇస్తారా ఇయ్యరా?
మరి ఇంత పెద్ద ప్రదేశంలో అని చెప్తే మీరు ఒక్క అడుగు ముందట వేయండి, వంద అడుగులు నేను వేపిస్తాను అని చెప్పిండు. మా సార్ మాట విన్నాం. ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారిని కలిసినాం, వారు ప్లేస్ ఇచ్చిండు. మీరందరూ తల అంటే నిజాం సాగర్ ప్రాజెక్టు ఫుల్ నిండి వరద గేట్లు ఎత్తేస్తే ఏ విధంగా అయితే వరద ప్రవాహం వస్తుందో ఆ విధంగా డబ్బులు వచ్చినాయమ్మా. ఏ ఒక్క రోజు కూడా డబ్బుల కొదవ లేకుండా, కార్యక్రమాల కొదవ లేకుండా రెండు సంవత్సరాలు ఆరుమూరు వన్ రోజు లేదు. ప్రతిరోజు పొద్దున ఏడు గంటలకు ఆరుమూరు పోవాలా, పనులు చూడాలా, అంతా కంప్లీట్ చేయాలా, సాయంత్రం అంతా గట్టిగా నిలబడి పనిచేస్తే ఒక అద్భుతమైనటువంటి ధ్యాన మందిరం నిర్మించుకున్నాం మనం. ఆదివారం ఆదివారం కార్యక్రమాలు ఈ విధంగా గ్రామాల్లో కార్యక్రమాలు చేస్తూ చేస్తూ ఇలా ఈడి దాకా వచ్చినాం. మనందరి ఉద్దేశం ఒకటే, ధ్యానం జగత్, శాకార జగత్, పిరమిడ్ జగత్ కావాలా. మనమందరం కూడా సమిష్టిగా పనిచేయాలి. సమిష్టిగా ఉంటే విజయం మనదే, కలిసి ఉంటే కలదు సుఖం. ఎందుకంటే మాస్టర్లు అందరూ క్లాసులు చెప్తారు, నేను మొత్తం మోటివేషనే. మనం చేయాల్సింది రెండే అమ్మా, పన్నోళ్ళని లేపాలా, తిన్నోళ్ళని నడిపియాలా. నాయనా నీ జీవితం ఇది కాదు, బాగా పండుకున్నావు లేవు, తిని హాయిగా ప్రశాంతంగా కూర్చున్నావు నడువు అంటే మానవ జీవితాన్ని తెలియపరిచి వాళ్ళలో చెప్పాలి. నీలో గొప్ప అనంతమైనటువంటి విశ్వశక్తి ఉన్నది, ఆత్మ చైతన్యం ఉన్నది, దాన్ని ఉపయోగించుకొని జీవితం ఇది కాదు. యోగులు మునులందరూ భగవంతులు గారు, మామూలు వ్యక్తులే ఇలా భగవంతులు అయినరు. నరేంద్ర మోడీ మన లెక్క మామూలు మనిషే అమ్మా, ఛాయ్ అమ్మిన వ్యక్తి ఇలా ప్రధానమంత్రి అయిండు, మనం కాలేమా? అంటే మన మనం ఏం చేయాలమ్మా అంటే మన ఊర్లో సాయికృష్ణారెడ్డి నందిపేటలో ఉన్నాడు, సాయికృష్ణారెడ్డి నందిపేటలో ఎంతమంది తెలుసు, ఇలా నరేంద్ర మోడీ ఇది ఎంతమంది తెలుసు అమ్మ అంటే అందరం చేతులు ఎత్తుతాం. మరి నేను ఎంతమందికి తెలుసు అంటే ఏదైనా ఒక అద్భుతాలను సృష్టించి మనం కూడా వార్తల్లోకి ఎక్కాలా. ఇలా ప్రపంచం మొత్తం పత్రి సార్ తెలుసు, మరి పిరమిడ్ మాస్టర్గా మనం కూడా తెలియాలన్నా తెలియదా? అందుకోసం గొప్ప గొప్ప పనులు చేసి గొప్ప గొప్ప యోగులైతే మన ప్రవర్తన ద్వారా, మన పనుల ద్వారా, మన మాటల ద్వారా, మన చేతుల ద్వారా మరి ఇటువంటి కార్యక్రమాలు చేద్దాం. మరి గొప్ప గొప్ప పథకాలకు ప్రణాళికలు రూపొందిద్దాం. పత్రిజీ ధ్యాన యజ్ఞం పెట్టినామమ్మ, నలభై ఒక్క రోజులు, నలభై ఒక్క గృహాలు, నలభై ఒక్క మాస్టర్లు. ఇది కంప్లీట్ అయిందో లేదో పిఎంసి వాళ్ళు వచ్చేసారు. పత్రిజీ ధ్యాన మహాయజ్ఞం పెడదాం ఆరుమూర్ల. నేను అనుకున్నా ఇదేంది స్వామి, ధ్యాన యజ్ఞం పెడితే మహా ధ్యాన యజ్ఞం అదే వచ్చేసింది. మూడు రోజుల కార్యక్రమం వారం పది రోజులే షెడ్యూల్ ఫిక్స్ అయింది, పెట్టేసినాము. మీరందరూ వచ్చిర్రు, సహకరించారు. తక్కువ బడ్జెట్, కేవలం లక్ష అరవై వేల రూపాయలు మాత్రమే ఖర్చు అయింది మూడు రోజులకు. అంత పెద్ద కార్యక్రమంకు రెండు లక్షల పైచీలకు చందాలు వచ్చినాయమ్మా. ఏ కార్యక్రమం చేసినా మనకు డబ్బులకు కొదవలేదు. నిస్వార్థంగా మనం పనిచేస్తున్నాము, నిజాయితీగా పనిచేస్తున్నాం కాబట్టి అందుకొరకు మనం అందరం కూడా ఈ ధ్యాన ప్రచారం ఎంత చేస్తే అంత, ఎంత చేస్తే అంత అంటే మనం ఏ రంగంలో అడుగు పెట్టినా కానీ మనకు అద్భుతమైనటువంటి ఫలితాలు. న్యాయవాద వృత్తిలో వచ్చినాము, రెండు నిమిషాలు చెప్తా. నేను బిఏ ఎల్ఎల్బి టెన్త్ అయిపోయింది, ఇంటర్ అయిపోగానే సోషల్ యాక్టివిటీస్ బాగా చేస్తుంటే నేను అప్పుడు నేను నెహ్రూ యువ కేంద్రం ఎన్వైకేలో పనిచేసి రెండు వేల ఏడు నుంచి రెండు వేల పన్నెండు దాకా ఐదు సంవత్సరాలు నిజామాబాద్ జిల్లాలో ఉత్తమ సమాజ సేవకుడుగా ఐదు సంవత్సరాలు గోల్డ్ మెడల్ గోల్డ్ మెడల్ ఇస్తున్నాము. అప్పటి కలెక్టర్ రామాంజనేయులు, డి శ్రీనివాస్ గారు మంత్రి, శ్రీనివాస శ్రీ నరేష్ గారు జిల్లా పరిషత్ చైర్మన్ గాదారి అనిత రాజేశ్వర రెడ్డి గారు, అప్పటి ఎంపీ మది నాకు అవార్డ్స్ ఇచ్చారు. బాగా ఆర్గనైజేషన్ చేస్తుంటే ఇక్కడ పనిచేసిన అక్కడ నేను రెండు వేల పదిలో ఎల్ఎల్బి అయిపోయింది. పదకొండు లాస్ట్లో నిజామాబాద్ కోర్టుకు వచ్చిన. మంచిగా కారు తీసుకొని ఖద్దరు బట్టలు వేసుకొని పోయినాము. కొందరు అడ్వకేట్లు ఏం చేసిందంటే నన్ను ఎగతాళి చేసిండ్రు. మాది నందిపేట జ్యూరిడిక్షన్ ఏది వస్తుంది, ఆర్మూర్ కోర్టు జ్యూరిడిక్షన్. నేను నిజామాబాద్ జిల్లాకు న్యాయవాద వృత్తి ప్రాక్టీస్కి వచ్చిన. కొత్త కారు అప్పుడు మంచిగా కడాకి బట్టలు వేసుకొని చలాకీగా వచ్చిన. రోజు పొద్దున కారు తయారవుతుంటే కారు తీసుకుంటే ఒకరి రెండు మూడు వారం రోజులు పోయినా. ఇక చాలామంది అబ్బా వీడు కొత్తగా వచ్చిండు బాగా వేషాలు వేస్తున్నాడు, వీడు ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు చేసి అటే ఇంటికి పోతారు అనుకున్నారు. అంటే విశ్వం ఏం చేసిందంటే నేను న్యాయవాద వృత్తిలోకి వచ్చిన తర్వాత నేను ఏ రోజు కూడా జూనియర్షిప్ చేయలే. నా కేసులతో నేనే నేర్చుకొని కేసులు కొట్లాడి కేసు గెలిచి లక్షలు సంపాదించినమ్మా. పదిహేను రోజులు కాగానే కేసులు వచ్చినాయి, వందల కేసులు లక్షల రూపాయలు సంపాదించిన. అంటే కమిట్మెంట్, ధైర్యం, దమ్ము ఉండాలి జీవితంలో. ఏమన్నా పని చేయాలంటే ధైర్యం రావాలంటే ఏం చేయాలమ్మంటే ధ్యానమే చేయాలి. ధైర్యే సాహసే లక్ష్మి అన్నారు. ధైర్యంగా సాహసించి ముందరకు పోతే అన్నీ అనుకున్న పనులన్నీ మనం సాధిస్తాము. ఇలా న్యాయవాద వృత్తిలో నంబర్ వన్ పొజిషన్కి వచ్చినాం. ఇలా నిజామాబాద్ జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షుడు నేను కావాలనుకోలే, కలలో కూడా ఊహించలే. మీ అందరి సహకారంతోనే ఈ పదవి నాకు ఇచ్చిర్రు. ఇచ్చినటువంటి పదవిని మనం ఏం చేయాలా, న్యాయం చేయాలా, సద్వినియోగం చేసుకొని న్యాయం చేయాలా. ఎన్ని రోజులు అవకాశం ఉంటే అన్ని రోజులు పనిచేయాలా, ఉన్నన్ని రోజులు బాధ్యతగా నిర్వహించాలా, సమయాన్ని ఇవ్వాలా. మీరు జిల్లా అధ్యక్షుడిగా ఉండి ఏం చేసిర్రు సార్ అంటే నేను ఈ పనులు చేసిన అని చెప్పుకునే స్థాయికి రావాలని ఇదంతా తాపత్రయం. మీరు ఎంతో అద్భుతంగా సహకరిస్తుర్రు, ఎంతో అద్భుతంగా మీరు ఏ కార్యక్రమం తీసుకున్నా ఏ పిలుపునిచ్చినా మీరందరూ గొప్పగా సహకరించి ముందర తీసుకెళ్తుర్రు. మరి ఇంత చక్కని కార్యక్రమంలో నిజామాబాద్ ఏర్పాటు చేస్తే మరి రజనీ మేడం గారు, రమ మేడం గారు, మన అరుణ్ బాబు సారు, కళావతమ్మ, మన ప్రేమ్ సార్ దంపతులు, మరి వీళ్ళందరూ కూడా ఎంతో అద్భుతంగా కష్టపడి కవిత మేడం గారు నలభై ఒక్క రోజుల నుంచి యాభై ఒక్క రోజులకు తీసుకుపోయి మరి ఇలా దయానంద్ సార్ ఇలా వాస్తవంగా ఇలా మాతో నుండు మాకు ఒక గాడ్ ఫాదర్ లెక్క లక్ష్మణరెడ్డి సారు, దయానంద్ సార్ వీళ్ళందరూ ఎప్పుడు వెన్ను తట్టి ప్రోత్సహిస్తూ ముందర తీసుకుపోతున్నారు. మరి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేద్దాం. ఈ నెల ఇరవై ఒక్క తారీఖు ఆదివారం రోజు గురు పౌర్ణమి, మరి స్వర్ణమాల అమ్మగారు నిజామాబాద్ జిల్లాకు వస్తుర్రు. ఇరవై తారీఖు శనివారం రోజే బోధన్ చేరుకుంటారు. మరి ఉదయం నుంచి ఒంటి గంట వరకు అక్కడ ఉంటారు. మరి లక్ష్మారెడ్డి సార్ వారి పెట్రోల్ బంకులో ఒక మంచి ధ్యాన మందిరం పిరమిడ్ని ఏర్పాటు చేసి యుద్ధ ప్రాతిపదిక పనులు చేస్తుండు. మరి అక్కడనే నిజామాబాద్ జిల్లా పిఎస్ఎస్ఎం కార్యాలయం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ ఓపెనింగ్ ఉంటుంది. ఓపెనింగ్ అయిన తర్వాత మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు సిద్ధేశ్వర పిరమిడ్లో పౌర్ణమి వేడుకలు ఉంటాయి. మీరందరూ కూడా ఈ రెండు ప్రదేశాల్లో మీ యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయించి మీరందరూ వచ్చి విజయవంతం చేయాలా. ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, రోజు రోజుకు సంఖ్యాబలం పెరగాలమ్మా. రోజు రోజుకు సంఖ్యాబలం పెరగాలి. ఆ విధంగా మనం పనిచేద్దాం. నిన్న ఇరవై మంది ఉంటే రేపు ఇరవై రెండు మంది కావాలి. రెండు వేల ఇరవైలో ధ్యానంలోకి వస్తే నందిపేటలో సున్నా, ధ్యానం అంటే తెలియదు, పిరమిడ్ అంటే తెలియదు. సంఖ్యను పెంచినాం. ఇలా ఐదు వందల దాకా వచ్చిర్రు. ఒక వంద మంది, వంద యాభై, రెండు వందల మంది ప్రతిరోజు ధ్యానం చేస్తున్నారు. ఆ విధంగా మనం ఏంటంటే మన వయసు ఏ విధంగా పెరుగుతుందో మన పిరమిడ్ సొసైటీని కూడా ఆ విధంగా పెంచాలా. రోజులు గడిచిన కొద్దీ, సమయం గడిచిన కొద్దీ ఈ విధంగా పిరమిడ్ శక్తిని, పిరమిడ్ మాస్టర్లను, ధ్యానులను మనం పెంచుతూ ఉంటేనే, పోయిన సంవత్సరం మనం ఏం చేసినామమ్మా, కడతాల ధ్యాన మహాయాగంకు దాదాపు వెయ్యి మంది వెళ్ళి ఎనిమిది లక్షల డొనేషన్లు ఇస్తే, మొన్న డిసెంబర్లో రెండు వేల మంది వెళ్ళి పదకొండు లక్షల అరవై వేల రూపాయల డొనేషన్లు ఇచ్చినాం. వచ్చే ఈ డిసెంబర్ వరకు నిజామాబాద్ జిల్లా నుంచి ఒక ఐదు వేలు తరలించే విధంగా ఇరవై ఐదు లక్షల డొనేషన్ ఇచ్చే విధంగా మనం ప్రణాళికలు రూపొందించుకొని పనిచేద్దాం. మళ్ళీ ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు పత్రిజీ స్మృతి స్మరణోత్సవాలు. మరి రెండు రోజులు నిజామాబాద్ జిల్లా మాస్టర్లు అక్కడ సేవ చేసే అవకాశాన్ని ఇచ్చిండ్రు. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు మూడు రోజులు కార్యక్రమాలు ఉంటున్నాయి. గురు పౌర్ణమి వేడుకలు అక్కడ కూడా ఏర్పాటు చేసిండ్రు. మరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు మూడు రోజుల పాటు జరిగే కార్యక్రమంలో నిజామాబాద్ జిల్లా మాస్టర్లు అందరినీ ఆహ్వానించిర్రు. ఆ మూడు రోజుల పాటు ఆ సేవా కార్యక్రమంలో మనకు అవకాశం ఇచ్చారు కాబట్టి అవకాశం ఉన్న ప్రతి ఒక్క మాస్టర్ కూడా మరి అక్కడికి వచ్చి సేవ చేసుకొని ఆ గొప్ప శక్తి స్థలంలో మీరందరూ కూడా ఆ సేవలో భాగస్వామ్యం కావాలని మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి సహకారంతో ఈ నిజామాబాద్ జిల్లా అంతా ధ్యానమయం, శాకారమయం, పిరమిడ్మయం చేద్దాం. మరి ఇంత కాలాతీతమైన, ఎంత ఓపికగా, ఎంతో శ్రద్ధగా మీరందరూ చేప పిల్ల నాకు ఒక్కోసారి అనిపిస్తుంది, చేప పిల్లల గీతలు నేర్పుతున్నానేమో అనిపిస్తుంది. మొట్టమొదటిసారి నన్ను అక్కడ రజితారెడ్డి గారి ఇంట్లో క్లాసుకు ఆహ్వానించారు నన్ను. ఈ గ్రేట్ మాస్టర్లు చాలామంది ఉన్నారు, నాకంటే ముందు సొసైటీలోకి వచ్చిండ్రు. వాళ్ళందరికీ నేను ఆ రోజు క్లాస్ చెప్పిన. తర్వాత వీడియోలు చూస్తే అంత అంటే అప్పుడు తెలియదు, నిజామాబాద్ మాస్టర్లు అంతగా పరిచయం లేరు. తర్వాత వీడియోలు ఫోటోలు చూస్తే అంతా సీనియర్ మాస్టర్లే, పది సంవత్సరాల నుంచి సొసైటీలో ఉన్నోళ్ళే. అదంతా మీ గొప్పతనానికి నిదర్శనం. మరి సొసైటీలో ఎవరు ఏది చెప్పినా వినాలా కాబట్టి విన్నారు. మరి మీ అందరికీ మరి ఈరోజు దయానంద్ సార్ ఇంత చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మనందరినీ కలుసుకునే అవకాశాన్ని కల్పించిన దయానంద్ సార్ గట్టిగా చప్పట్లు కొడదాం.
మరి సార్ ఎప్పుడు ఫోన్ చేసినా సార్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి పోదామంటే పది నిమిషాల్లో రెడీ అవుతాడు, ఎంతో సేవ చేస్తాడు. అందరు నాకు ఏమంటారండి, సార్ దయానంద్ సార్ని దింపకు, దయానంద్ సార్ని దింపకు, సార్ ఎటు పోదాం సార్, ఏం చేద్దాం సార్ అని సార్ మాకు ఫోన్ చేస్తారు. అందరు ఏమనుకుంటారంటే నేనే సార్ని దింపుతాను అనుకుంటారంటే సారే మమ్మల్ని దింపుతున్నాడు. లేవండి సార్ లేవండి, మీరు ప్రోగ్రామ్స్ చేస్తూ ఉండండి, మీ కర్తవ్యాన్ని మీరు తెలుసుకోండి. మరి ఇంత గొప్ప వ్యక్తులు శక్తులు మన వెన్నంటి ఉండి నడిపిస్తున్నందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలియపరుస్తూ అందరికీ ధన్యవాదాలు.